ఫ్రెండ్స్ చూడండి, ఇది mullet fish. ఇంగ్లీష్లో అయితే, తెలుగులో అయితే కొయ్యింగ్ అంటారు. ఇది 3 దశల్లో పెరుగుతుంది. చిన్నప్పుడు అయితే కనిసి అంటారు, మీడియం సైజుకి వచ్చేసరికి నవత అంటారు. ఇదైతే మాత్రం కొయ్యింగ, అంటే దీనికంటే పెద్ద సైజ్ అయితే ఈ చేప అయితే పెరగదు. చాలా టేస్ట్ ఉంటుంది, అల్టిమేట్ టేస్ట్ ఉంటుంది. టేస్ట్ అంటే దీనికి మించిన టేస్ట్ ఉప్పు నీటి నదుల్లో మాత్రం దీనికి మించిన టేస్ట్ ఉన్న చేప అయితే ఖచ్చితంగా ఉండదని చెప్పొచ్చు. మామూలు టేస్ట్ ఉండదు, చాలా ఫ్రెష్ చేపలు. ఒకసారి చూడండి ఏ సైజు ఉన్నాయి ఒక్కొక్క చేప. ఫ్రెండ్స్ చూడండి ఎంత పెద్ద సైజు ఒక్కొక్క చేప, చాలా ఫ్రెష్, ఇప్పుడే పట్టుకొచ్చాము ఈ చేపలు అయితే. ఫ్రెండ్స్ ఒకసారి చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చేపలు అయితే. ఈ చెంపులు చూడండి, ఈ కళ్ళు కూడా చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. ఒక్కొక్క చేప సైజు ఇంచుమించు 2 కేజీల వరకు ఉంటుంది ఒక్కొక్కటి. చూడండి ఎంత పెద్ద సైజు. ఒకవేళ నా ఫేస్తో పోల్చిన ఇది ఎంత పెద్ద సైజు ఉన్నాయో చూడండి ఒక్కొక్కటి. ఇప్పుడైతే మాత్రం మేము మా వాళ్ళ దగ్గర బేరం ఆడి 1500కి అయితే తీసుకొచ్చాము. ఒక్కొక్క దగ్గర అయితే ఈ చేపలు 5000 వరకు చేస్తాయి. ఒకసారి మీకు ఎక్కడైనా దొరికితే మాత్రం ఇది ట్రై చేయండి తప్పకుండా, చాలా టేస్ట్ ఉంటుంది. ఉప్పు నీటి నదుల్లో ఉండే చేపల్లోనే the most popular and tasty fish ఇదే. ఇంచుమించు మీరు పులస పులస అని బాధపడుతున్నారు కదా, పులసకి దగ్గరలో ఉండే టేస్ట్ ఇది. చాలా టేస్ట్ ఉంటుంది, చాలా చాలా బాగా మత్తిపోతుంది, దిమ్మ తిరిగిపోద్ది. ఖచ్చితంగా మీకు చెప్తున్నాను, ఎక్సలెంట్ టేస్ట్. పులస ఎలాగైతే ఉప్పు నీటిలోని ఫ్రెష్ వాటర్లో అంటే మామూలుగా సాధారణమైన వాటర్లో ఎలాగైతే బ్రతకగలదో ఈ చేపకి సేమ్ అదే లక్షణాలు ఉంటాయి. అది ఎంతైతే రుచికరంగా ఉంటుందో ఈ చేప కూడా అంతే రుచికరంగా ఉంటుంది, ఖచ్చితంగా చెప్తున్నాను. కాకపోతే పులస సీజనల్ వైజ్గా దొరుకుతుంది, ఇది ఎప్పుడూ దొరుకుతుంది, ఇయర్ మొత్తం దొరికే చేప ఇది. మీకు ఏదైనా చేప గురించి తెలుసుకోవాలంటే మాత్రం ఆ చేప పేరుకి కామెంట్ చేయండి, ఖచ్చితంగా మాత్రం దానికి వీడియో రూపంలో చేస్తాను మీకు. Thank you for watching.